బట్టతలతో బాధపడుతున్నారా ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక ఈ మధ్య కాలంలో చాలా మంది సయాటిక వల్ల బాధపడుతున్నారు అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది దీని గల ప్రధాన ఏంటి దీన్ని ఎలా అవుట్ చేసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ విజయభాస్కర్ గారు వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం సార్ సార్ అసలు సయాటిక అంటే ఏంటి ఇది రావడానికి ప్రధాన కారణాలు ఏంటి సార్ అబ్సల్యూట్లీ మనకు రోజు వచ్చే నడుము నొప్పులలో షియాటికా కారణంగా మనకు నడుములో నుంచి కాలు వెనకబాదం వరకు అంటే వేళ్ళ కొనల వరకు వచ్చే నరువు ప్రాబ్లం న్యూరోపతిక్ పెయిన్ అంటాం దాన్ని షియాటిక్ న్యూరోపతిక్ పెయిన్ అంటే అది ఒక తాడు లాంటి దొడ్డు నరము మన బటకులో నుంచి కింది కాలు కొనల వరకు కనెక్ట్ చేస్తుంది అది మోటార్ అండ్ సెన్సరీ నర్వ్స్ని అంటే స్పర్శ తెలిసేది అలాగే కండ్రాల్లో బలాన్ని పెంచే మెయింటైన్ చేసే నరం బ్రెయిన్ బ్రెయిన్ నుంచి స్టిమ్యులేషన్స్ కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇచ్చే ఒక దొడ్డు నరం ఈ నరం అన్నది మనకు ఎముకలో నుంచి పోతుందండి ఎక్కువగా చూడండి మీరు ఇది ఇది వెనుపూసండి వెనుపూసలు మనకు ఐదు ఎముకలు ఉంటాయి లంబార్ వట్టిబ్రాంటం ఒకటి రెండు ఐదు ఎంకలు లంబార్ వట్టిబ్రే ఒకటి శాక్రల్ వట్టిబ్రాంటం సో మనకు వెన్నుపూ బ్రెయిన్ బ్రెయిన్ నుంచి వెన్నుపూస అంటే వెన్నుపాము అంటాము ఈ వెన్నుపాము ఇది ఈ ఎల్లో కలర్లో ఉండే వెన్నుపూస ఈ వెన్నుపూస ఈ బోన్ సందులో ఒక కెనాల్ ఉంటుంది ఆ కెనాల్ లో నుంచి మన కింది కొన వరకు కూడా పాస్ అవుతుంది అంటే కింది నరాల వరకు కూడా ఇది పాస్ అవుతుంది దీనికి రైట్ సైడ్ ఒక నరము లెఫ్ట్ సైడ్ ఒక నరం మనకు కనబడుతుంది ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నరాలే మనకు రూట్స్ అంటాం అంటే మనకు ఎప్పుడైతే ఇప్పుడు సపోజ్ ఎలక్ట్రిక్ మీటర్ ఉంటుంది అలాగే స్విచ్ బోర్డు ఉంటుంది ఫ్యాన్ ఉంటుంది సో ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిక్ మీటర్ నుంచి వచ్చే కేబుల్ ఇది అనుకోండి బ్రెయిన్ నుంచి కిందికి స్విచ్ బోర్డు వరకు వచ్చే కేబుల్ లాంటిది ఈ వెన్నుపూస ఈ స్విచ్ బోర్డు నుంచి మన కండ్రాల కొనలకి ఏళ్ళ కొనలకి పాకే నరము ఈ రూట్ అంటాం ఈ రూట్స్ అన్నీ అంటే ఈ ఐదారు కెనాల్స్ నుంచి వచ్చే రూట్స్ ప్లస్ శాక్రల్ ఈ బోన్ నుంచి వచ్చే అన్ని నరాలను కలిపి చెప్పుకునేదే షియాటిక్ నరవు చూడండి ఇది చాలా లావుగా ఉంటుంది థార్డ్ లాగా హెవీగా ఉంటుంది ఇది మన బటక్లో నుంచి మన ఎనక సైడ్ నుంచి బటక్ నుంచి కింది కాలు వరకు సప్లై చేస్తుంది సో ప్రా ప్రాక్టికల్గా షియాటిక్ నరువు పెయిన్ ఎందుకు వస్తుంది అంటే నైంటీ పర్సెంట్ ఎముక ఎముక మధ్యలో ఉండే డిస్క్ ఉంది చూడండి ఇది మనకు షాక్ అబ్జర్వర్ లాంటిదండి ఈ రెండు ఎముకల మధ్యలో ఉండే డిస్క్ షాక్ అబ్జర్వర్ లాంటిది మనం ఇలా ఎగిరి దునికినా ఎప్పుడైనా పడ్డా ఏదైనా యాక్టివిటీ స్పోర్ట్స్ యాక్టివిటీ చేసినా ఈ రెండు ఎముకల మధ్యలో ర్యాపిడిటీ అంటే ఫ్రిక్షన్ ఉండకుండా ప్రొటెక్ట్ చేసే ఈ డిస్క్ మనల్ని ఒక షాక్ అబ్జర్బర్ షాక్ అబ్జర్వర్లో మనకు ఆయిల్ సీల్ ఉంటుంది లోపల ఆయిల్ ఉంటుంది రింగ్ ఉంటుంది ప్లస్ కవర్ ఉంటుంది అలాగే దీనిలో కూడా ఈ డిస్క్లో కూడా చుట్టూ చుట్టూ లిగమెంట్ ఫైబర్ ఉంటుంది మధ్యలో జెల్ ఉంటుంది సో ఎప్పుడైతే సమ్ ఇన్సిడెంట్ ఒక వంద కారణాలు ఉంటాయండి పడ్డం వలన స్పోర్ట్స్ ఇంజరీస్ వలన సడన్గా బెండ్ అవడం వలన సడన్గా బరు ఎత్తడం వలన లేకపోతే ఎన్నో కారణాల వలన ఏమవుతుందంటే ఈ యొక్క డిస్క్ అన్నది సరౌండింగ్ యాన్లర్ఫ్ లిగమెంట్ డిస్క్ బస్ట్ అవుతుందండి వెనక సైడ్ బస్ట్ అవుతుంది అది లెఫ్ట్ కావచ్చు రైట్ కావచ్చు సెంట్రల్ కావచ్చు బస్ట్ అయినప్పుడు దానిలో నుంచి జెల్ బయటికి వచ్చేసి ఈ యొక్క షియాటిక్ నర్వ్ ఒక ఒక రూట్ని షియాటిక్ నర్వ్ సంబంధించిన ఒక రూట్ని మీరు చూడండి ఈ రూట్ ఉంది చూడండి ఇక్కడ కంప్రెషన్ అవుతుంది సో ఈ యొక్క ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ నర్వ్ రూట్ ప్రెషర్ అయితే దానికి సంబంధించిన కాళ్ళలోని పార్ట్ తిమ్మిడి రావడం నొప్పి రావడం మొదలవుతుంది దాన్ని మనం షియాటికా అంటాం సో ఇలా చాలా నరాలు ఉంటాయి మనకు వయసు పై పడిబడిన కానీ లేకపోతే మోస్ట్లీ బోన్ క్వాలిటీ పూర్ ఉన్నా కానీ బోన్ విటమిన్ డి క్యాల్షియం లాంటివి తక్కువ ఉండి ఆస్ట్రోఫోరసిస్ వ్యాధి ఉండటం వల్ల కానీ ఈ యొక్క పొరలు కొనలు పోయి నరాన్ని నొక్కటం నొక్కపోవటం వల్ల దీనిలో సప్లై చేసే ఎలక్ట్రికల్ పల్సేషన్స్ ఏమి ఉంటాయో అవి దెబ్బతింటాయి దానివల్ల మనకు తిమ్మిరు రావడం స్పర్శ లేకపోవడం బలా బలం లేకపోవడం అంటే కండ్రాలో ఉండాల్సిన బలం లేకపోవడం లాంటి గుణాలు నొప్పితో పాటు గుణాలు ఉంటాయి సో వీటిని పా ప్రాక్టికల్గా మనం ఏ పార్ట్లో ఈ నరువు రూట్స్ ప్రెషర్లో ఉన్నాయన్నది మనం ఎవాల్యుయేట్ చేసుకోవాలి క్లినికల్గా మేము ఎగ్జామిన్ చేసుకున్నప్పుడు ఏ పార్ట్ అయితే తనకు తిమ్మిరి ఉన్న నొప్పి వస్తుందో ఏ పార్ట్ అయితే నొప్పి వరుగు లాగుతుందో దాన్ని బట్టి మేము ఏ రూట్స్ ఇన్వాల్వ్ అయ్యా అన్నది క్లినికల్గా అసెస్ చేసుకుంటాం సో మనకు షియాటిక మెయిన్గా డిస్క్ ప్రొలాప్స్ ఒకటి ఉంటుంది ఆస్టోపొరిసిస్ ఉంటుంది స్పాండోలిసిస్ వల్ల రావచ్చు అంటే ఈ ఎముక ఈ ఎముక ముందుకు వెనకాల జారిపోవటం వల్ల కావచ్చు స్పాండిలైటిస్ అంటే ఈ జాయింట్స్ మధ్యలో చెడిపోవటం వల్ల రిలేషన్ చెడిపోవటం వల్ల ఆథరై స్పాండిలైటిస్ డెవలప్ అవ్వచ్చు స్పాండిలోసిస్ అంటే ఆస్టోపొరిసిస్ వల్ల ఎముకలు అరిగిపోయి కూడా నరాన్ని నొక్కవచ్చు ఇన్ని కారణాల వలన మనకు ఈ యొక్క షియాటికా ప్రాబ్లం అనేది వస్తుంది సో ఈ షియాటికా ఎలా తెలుసుకుంటాం క్లినికల్గా తెలుసుకుంటాం తర్వాత ఎక్స్రే బేసిక్ ఎక్స్రే తీసుకున్నప్పుడు ఈఎంకా ఈఎంకా మధ్యలో మనం స్పేస్ చూస్తాం దీనిలో సిక్స్ ఎంఎం స్పేస్ ఉంటే మనకు ఎక్స్రేలో తక్కువ టూ టు ఫోర్ ఎంఎం ఉంటే అప్పుడు దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిందంటే ఈ డిస్క్ బస్ట్ అయి ఉంటుంది అని ఒకటి డిస్క్ ప్రొల్యాబ్స్ అంటాం రెండోది మనము దీన్ని ఇంకా కన్ఫర్మ్ చేసుకోవాలంటే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ తీసుకుంటే ఎగ్జాక్ట్లీ ఎక్కడ డిస్క్ బస్ట్ అయింది ఎక్కడ నరాన్ని నొక్కుతుంది ఎక్కడి వరకు నరం తీపి పెరిగింది అలాగే ఎన్ని డిస్కులు బస్ట్ అయినాయని క్లియర్గా మనకు ఎంఆర్ఐలో తెలిసిపోతుంది దీనికి తోడు ఎంత పర్సెంట్ అవేజ్ ఆఫ్ ప్రెషర్ ఉంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందా ఫిఫ్టీ పర్సెంట్ ఉందా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉందా హండ్రెడ్ పర్సెంట్ ఉందా దీన్ని బట్టి కూడా మనము ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు ట్వంటీ ఫైవ్ థర్టీ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వీలైనంత వరకు మనం బెడ్ రెస్ట్ ఫిజియోథెరపీ మెడిసిన్స్ కొన్ని ఎక్సర్సైజెస్ కొన్ని జాగ్రత్తలు చెప్తామండి అంటే ఉండే పద్ధతులు నేర్చుకోవడానికి చెప్తాము రెండోది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎబౌ ఉంటే యూజువల్గా కంప్లీట్ బెడ్ రెస్ట్ లోకల్ ఇంజెక్షన్స్ కూడా ఇస్తాం మేము స్టెరాయిడ్ ఇవ్వచ్చు పిఆర్పిస్ ఇవ్వచ్చు తద్వారా కూడా లోకల్గా డ్యామేజ్ అయింది హీల్ అవ్వడానికి కేర్ తీసుకోవచ్చు అలా మనం స్టేజ్ త్రీలో చేస్తే స్టేజ్ ఫోర్లో ఇంకా నడవలేను ఆరు నెలల నుంచి అన్ని వైద్యం తీసుకున్నా లాభం లేదు నాకు కష్టము అని అనుకోవడం రెండోది ఎంఆర్ఐలో కంప్లీట్ నరాన్ని ఒత్తిడిలోనే మూత్రము టాయిలెట్ కంట్రోల్ కాకుండా పోవడం మొత్తం స్పర్శ లేకుండా పోవడం మూడవది నడవలేని పరిస్థితి కాలు ఎత్తలేని పరిస్థితి వేళ్ళు ఆడించలేని పరిస్థితి ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ డిస్క్ని కానీ ఈ షియాటిక ప్రాబ్లం తగ్గించడానికి ఈ డిస్క్ ఎక్టమీ డిస్క్ ఎక్టమీ అనే సర్జరీ చేయడం జరుగుతుంది ఈ డిస్క్ అనే సర్జరీ లేజర్ ద్వారా ఉంది మైక్రోస్కోపిక్ ఉంది మ్యాక్రోస్కోపిక్ ఉంది అంతేకాకుండా వి ఓపెన్ లామినెక్టమీ డిస్క్ చేయటం వలన ఈ డిస్క్ను క్లియర్ చేసేసి నరాన్ని ఫ్రీగా చేస్తే తద్వారా కూడా మనకు షియాటిక్ పెయిన్ అనేది తగ్గుద్ది సింపుల్గా మనం మెడను ఊపిరి ఊపిరాడదు అలాగే ఈ నరాన్ని ఈ డిస్క్ పట్టుకోవటం వల్ల నరం పంచేదు ఈ ఈ కాన్సెప్ట్ బయోమెకానికల్ కాన్సెప్ట్ దీనికి కేవలం ఇస్తే తగ్గేది కాదు ఎట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమ్ లో సో సర్జరీ సార్ చాలా చక్కగా మాకు చెప్పారు అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే సయాటిక ప్రాబ్లం వచ్చింది అంటే మెడిసిన్స్ తో సాల్వ్ చేసుకోవచ్చు కదా ఎందుకు మాకు ఆపరేషన్స్ అంటూ ఉంటారని అని చెప్పి భయపడుతుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపరేషన్ అన్నగానే చాలా మంది భయపడుతుంటారు చాలా చక్కగా చాలా క్లియర్ గా చెప్పారు